నమస్తే అందరికీ, welcome back to our channel. Tomato pappu ఒక్కసారి ఈ స్టైల్లో చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు, టేస్ట్ అంత బాగుంటుంది. రెసిపీ చూసేద్దామా? ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసి దాంట్లో 3 టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, కట్ చేసి పెట్టుకున్న ఒక 3 to 4 tomatoes ఎక్కువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అండ్ ఒక వంకాయ వేయండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు అండ్ ఒలుచుకున్న ఎల్లిపాయలు అండ్ కొంచెం ఆయిల్ వేయండి. మీరు ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకుంటారో అదే గ్లాస్తో 3 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోండి. అండ్ ఇప్పుడు మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. 3 విజిల్స్కి అయితే పప్పు బాగా ఉడుకుతుంది. 3 విజిల్స్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తే పప్పు ఇలా మంచిగా కుక్ అయి ఉంటుంది. దీంట్లోకి ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని పప్పు మంచిగా రుబ్బుకోండి. పప్పు ఇలా మెత్తగా అయ్యే వరకు కూడా బాగా రుబ్బుకోండి. అండ్ నెక్స్ట్ ఒక బేల పెట్టుకొని దాంట్లో సరిపడే అంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోండి. అండ్ తర్వాత కొంచెం కరివేపాకు అండ్ నెక్స్ట్ ఒక ఎండుమిర్చి ఎర్రగా అయ్యే వరకు కూడా బాగా వేయించుకోండి. అండ్ నెక్స్ట్ ఈ పోపునంతా తీసుకొని పప్పులో వేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి guys. I need your support. Bye guys.